కొత్తగా ఏర్పాటు చేయబోయే సైనిక్ స్కూళ్లను కాషాయమయం చేసే యత్నాన్ని కేంద్రంలోని bjp ప్రభుత్వం చేస్తున్నది. అరవై రెండు శాతానికి పైగా పాఠశాలలను సంఘ్ పరివారకు, bjp వారికి మిత్రులకు అప్పగించింది. The reporters collective ఈ మేరకు ఒక నివేదిక విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం కేంద్రం అరవై రెండు శాతం కొత్త సైనిక్ పాఠశాలలను సంఘ్ పరివార్, bjp రాజకీయ నాయకులు, మిత్రులకు అప్పగించింది. కేంద్ర ప్రభుత్వ పత్రికా ప్రకటనలు, సమాచార హక్కు ప్రత్యుత్తరాల నుంచి అందిన సమాచారం దీనిని తెలియజేస్తున్నది. ఇప్పటి వరకు జరిగిన నలభై sainik school ఒప్పందాలలో కనీసం అరవై రెండు శాతం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు, దాని అనుబంధ సంస్థలు, bjp రాజకీయ నాయకులు, దాని రాజకీయ మిత్రులు, హిందుత్వ సంస్థలు, వ్యక్తులు, ఇతర హిందూ మత సంస్థలకు సంబంధించిన స్కూళ్లకు అప్పగించారని కలెక్టివ్ వివరించింది. ప్రైవేటు వారిని sainik school విద్యా వ్యవస్థ చరిత్రలో అనుబంధం పొందేందుకు, పాక్షిక ఆర్థిక సహాయాన్ని అందుకునేందుకు వారి శాఖలను నిర్వహించడానికి ప్రభుత్వం అనుమతించటం ఇదే మొదటిసారి అని కలెక్టివ్ పేర్కొన్నది. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో భారత్లో సైనిక్ పాఠశాలలను నిర్వహించడానికి కేంద్రం ప్రైవేటు వారికి తలుపులు తెరిచింది. వార్షిక బడ్జెట్లోనూ భారత్ అంతటా వంద కొత్త సైనిక్ పాఠశాలలను ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈ విధంగా సైనిక్ స్కూళ్లను హేతుబద్ధత లేకుండా bjp తన మాతృ సంస్థకు, తమ నాయకులకు అప్పగించటం ఏమాత్రం శ్రేయస్కరం కాదని సామాజికవేత్తలు అంటున్నారు. ఈ విషయంలో కేంద్రం వెనక్కి తగ్గి పారదర్శకతను పాటించాలని వారు సూచిస్తున్నారు.